పెడతాయా?
చింతల్లి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
పక్క నుంచి ఇద్దరు
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నారు?
చర్చికి.
చర్చికి వెళ్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి ఇద్దరు.
Happy new year.
పాటలు అయితే పాడుతున్నారు ఫ్రెండ్స్ బండి మీద, వినండి.
పోయిన కుమారుని నేనైతే నా కొరకై తిరిగి నిరీక్షించే తండ్రి నా యేసు. పోయిన కుమారుని నేనైతే నా కొరకై తీర్చే తండ్రి నా యేసు.
వెళ్తూ ఇంకా ఇంటికైతే వచ్చాము, సిద్ధారం అయితే వచ్చాము ఫ్రెండ్స్. చింతల్లి హాయ్ చెప్పు, చింతల్లి హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా ఇప్పుడే రెడీ అవ్వలేదు, హాఫ్ సారీ అయితే వేసుకుంది మాకు ఇస్తమ్మా. ఓ ముగ్గులు చూడండి ఎట్లా వేసారు మా వాళ్ళు. Credit goes to Dhanalakshmi, Dhanalakshmi village women Jyothi. ఏది హాయ్ చెప్పు.
Hi brother.
మా అల్లుడు, మా మేనల్లుడు. మేము వెళ్ళిపోతున్నాం
ఓ వేదం కూడా చెప్పులు కూడా అయ్యేది.
ఫ్రెండ్స్. మరి ధనలక్ష్మి విలేజ్ ఉమెన్ ఏం చేస్తుంది అంటే హాయ్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. చింతలు నువ్వు వెళ్ళు, ఇద్దరు వెళ్ళు.
సిగ్గుపడు మాకు.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల ఏ
చూడండి ఫ్రెండ్స్ మా చింతలు అయితే ఎలా రెడీ అయిందో క్యూట్ క్యూట్ గా.
మేమేమి కాదు.
కొద్దిగా అమ్మ, కొద్ది నవ్వు అమ్మ.
Happy new year friends, happy new year చెప్పు.
అదే యూట్యూబ్ స్టార్ అయ్యేది నెక్స్ట్ ఇయర్.
అందంగా ఉండా బావ? అందంగా ఉండా? అందంగా ఉండా? అయ్యా బావ అందంగా ఉండా అంట.
ఎక్కడ మనం
ఎక్కడ పండు? ఏ ఊరిది?
ఆ?
ఏ ఊరిది?
మనం బడ్డూరు.
ఏ ఊరి పేరేంటి?
ఊరు పేరా?
మర్లపాడు.
మరూపాలు. అడుగు అడుగు అడుగు.
ఇదైతే మర్లపాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే నాటుకట్లు అయితే వేస్తారు. మర్లపాడులో బాగా వేస్తారు నాటుకట్లకి ఫేమస్ ఫ్రెండ్స్. ఇటు సైడ్ విరిగిన కట్లకి, సారీ విరిగిన ఎముకలకి కట్లు వేస్తారు ఫ్రెండ్స్.
చెయ్యిలు ఇరిగిన, కాళ్ళు ఇరిగిన.
ఫ్రెండ్స్ ఇంక ఈ రోడ్డు ఉంది కదా, ఇటు సైడ్ వెళ్తే పార్వతి విలేజ్ స్టేషన్ ఉంది కదా, పార్వతి గారు వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది అటు సైడ్, మా సైడే వాళ్ళు.
ఇట్లంతా లాగు.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయితే మొక్కజొన్న అయితే వేస్తారు. ఇదంతా మొక్కజొన్న. సమ్మర్కి అయితే వచ్చేస్తాయి మొక్కజొన్న కంకులు ఇవి. ఇదంతా మొక్కజొన్న.
బాబాయ్ హ్యాపీ న్యూ ఇయర్ బాబాయ్, happy new year. Lucky speed నడు, కొద్దిగా టైం అయింది.
చర్చి అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. నేనైతే బైబిల్ మా ఇంట్లో, ఇంక ఇదైతే మా ఇల్లు, మా ఇంట్లో పెట్టేసి ఇంక మా అక్క వాళ్ళ ఇంటికైతే మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము.
కొట్టు చూడు కంపల్సరిగా పెట్టా.
అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం.
ఇది బైబిలు, క్యాలెండర్.
క్యాలెండర్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం క్యాలెండర్స్ అయితే ఇచ్చారు. ఇంక నడుస్తూ ఉన్నాం. మాట్లాడేదన్నా హాయ్ అండి.
ఏం మాట్లాడాను? హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా
తర్వాత హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లికి సపోర్ట్ చేయండి. ఇంకా మా సపోర్ట్ కూడా ఉండదు, మీ సపోర్ట్ కూడా ఎప్పుడు ఇవ్వండి.
ఇవ్వండి.
అయిపోయిందా?
ఇంకా ఇంకో చర్చి ఉందండి మా ఇంటి దగ్గర.
ఇంకేంటి?
మేమైతే అటు సైడ్ వెళ్తాం. ఇక్కడ ఇంకో చర్చి ఉంది. ఇంకా మా అత్తయ్య అయితే హాయ్ చెప్తుంది చూడండి. మామయ్యను ఇంకా మా అత్తయ్య అయితే గుడికి అయితే వెళ్ళి వస్తున్నారండి. హాయ్ చెప్పు మాయ,
Happy new year,
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ గట్టి చెప్పు.
happy new year all of you,
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అను.
మా నడిపి మామగారండి, మేమైతే మా అత్తయ్య గారు.
all of you అన్న.
హాయ్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఆల్ ఆఫ్ you అంటే అందరికీ అని.
అరుగు ఓ మరిది గారు మాడబెట్టి.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఫ్లవర్స్ అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఫెస్టివల్ అయిపోయింది, అయిపోయిన ఈవినింగ్ అయితే కోస్తున్నాను. మార్నింగ్ టైం అయితే నేను లేటుగా వెళ్ళాను, ఇంకా పెట్టడానికి కోసి కట్టడానికి కుదరలేదు.
ఇక్కడ
ఇంక ఈవినింగ్ అయితే వచ్చే ముందు కోస్తున్నాను, స్కూల్కైనా పెట్టొచ్చు అనేసి కోస్తున్నాను. మళ్ళీ మేము సండేకి వెళ్తాము, అప్పటికల్లా అవి మళ్ళీ రాలిపోతాయి కదా అన్న ఆలోచనతో అయితే కోస్తున్నాను. పాప కోసం అయితే పూలు అయితే ఇలా కోస్తున్నాను ఫ్రెండ్స్. కోసిన తర్వాత ఇంకా సేపు అయితే అక్కడే ఉండేసి టైం కాసేపు ఉన్న తర్వాత నైట్ అంటే సిక్స్ సిక్స్ థర్టీ వరకు అయితే ఉన్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే స్కూల్ అయితే ఉంటుంది కదా నెక్స్ట్ డే అనేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. చీకట్లో అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఆ వీడియో అది కూడా పెట్టాను, ఆ క్లిప్ కూడా. ఇలా నైట్ అయితే వస్తున్నాము. పిల్లలైతే సాంగ్స్ పాడుతున్నారు, సాంగ్స్ పాడుతూ ఇంకా అలా స్పెండ్ చేస్తూ వస్తున్నాము ఫ్రెండ్స్.
హోంవర్క్స్ రాస్తారు ఇప్పుడు. చలి పెడుతుంది ఫ్రెండ్స్, చీకటి అయింది. ఇప్పటి వరకు అయితే ఇంకా ఊరు వెళ్తే ఇంకా ముచ్చట ఈ ముచ్చట సరిపోతుంది కదా. చీకటి అయితే అయ్యింది, చీకట్లో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు వెళ్ళే వరకు కొంచెం భయమే అంటూ.